Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈ రోజుకి కార్తీక మాసం స్టార్ట్ అయ్యి మూడు రోజులు అవుతుంది కదండి. కార్తీక మాసంలో శివకేశవులు ఇరువురికి ఇష్టం అండి. శివుడికి, కేశవులకు అంటే విష్ణుమూర్తికి, ఈ రెండు ఇద్దరు దేవతామూర్తులకు ఇష్టమైన ఈ మాసం కాబట్టి ప్రత్యేకంగా అందరూ కూడా ఇవి ఖచ్చితంగా పూజ అయితే చేసుకుంటారు. వీలైనంత మటుకు కార్తీక స్నానాలు కూడా చేస్తారు. సూర్యోదయంకి ముందే కార్తీక స్నానాలు చేసి అలాగే దీపాలు అయితే వెలిగిస్తారు. ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర పెట్టుకోవాలి దీపం. అలాగే మనం గంగా దీపం అని వదిలేస్తాం కదండి అరటి దొనల్లో. గంగా నదికి వెళ్ళలేని కా వాళ్ళు ఇలా నీటిలో చిన్న గంగాళం పెట్టుకొని అందులో ఒక గంగాళంలో అరటి దొనలో పువ్వొత్తి వేసి దీపం వెలిగించి నీటిలో వదులుతాము. ఇది గంగా దీపం అని మేము మనసులో అనుకుంటామండి. మనం వెళ్ళలేము కాబట్టి నది స్నానం చాలా ముఖ్యమైనది ఈ మాసంలో. శివకేశవులు ఇరువురికి ఇష్టమైన మాసం ఇది కాబట్టి కార్తీక మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. శ్రావణ మాసంలో శివుడిని ప్రార్థిస్తాం, కానీ ఈ ఇరువురికి ఇష్టమైన ఈ మాసంలో ప్రత్యేకంగా ఎన్ని పూజలు చేస్తామో ప్రతి ఒక్కరం కూడా సూర్యోదయంకి ముందుగానే లేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని ఆ స్నానాలు చేసేసి తులసి కోట దగ్గర పూజ చేసుకొని ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టుకొని వీలైన వాళ్ళం గుడికి అయితే వెళ్తాము. ఏ గుడికైనా సరే అండి, శివకేశవులు ఇరువురు కాబట్టి వెంకటేశ్వర స్వామికి వెళ్ళొచ్చు, విష్ణుమూర్తి ఆలయంకి వెళ్ళొచ్చు, కృష్ణుడి గుడికి వెళ్ళొచ్చు. అలాగే తుల శివుడి గుడికి వీలైన వాళ్ళు శివుడి గుడికి వెళ్ళొచ్చు. చుక్కలు అంటే మార్నింగ్ సూర్యోదయానికి ముందే దీపం వెలిగించాలి. అలాగే ఈవినింగ్ కూడా రెండు టైంలో కూడా దీపం వెలిగించితే చాలా మంచిది. కార్తీక మాసంకి చాలా ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఉసిరిక దీపం కూడా ఈ మాసంలో ప్రత్యేకంగా వెలిగిస్తామండి. శివుడికి ఇష్టమైన మారేడు దళాలు సమర్పించాలి. విష్ణువుకి ఇష్టమైన విష్ణువుకి ఇష్టమైన తులసి దళాలు సమర్పించి ఈ పూజలు అయితే చేసుకోవచ్చు. ఎంతో కొంత అండి మనకు వీలైన కాడికి కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా చాలు అంటాం కదండి. ఈ ప్రత్యేకంగా నెల రోజులు చేయలేని వాళ్ళు కొన్ని ఒక ఐదు రోజులైనా చేస్తే మంచిదంటారు, లేదా మూడు రోజులు చేసినా మంచిదంటారు. మన పరిస్థితి బట్టి మన అనుకూలాన్ని బట్టి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీపం వెలిగించాం తులసి చెట్టు దగ్గర, అలాగే గంగా దీపం వెలిగించుకున్నాం కదండి. ఎంత చీకటిగా ఉందో కదండి, కానీ ఆ టైంలో పూజ చేసినంతసేపు భయం ఏమీ అనిపించదు. అలాగే ఇంట్లో వచ్చిన తర్వాత ఇంట్లో పూజ కూడా చేసుకున్నాను, హారతి అయితే ఇచ్చుకున్నాను. ఈరోజు పారిజాత పూలు పెట్టుకున్నాను. శివకేశవులు ఇరువురికి ఇష్టమైంది కాబట్టి కృష్ణుడి ఫోటో, విష్ణుమూర్తి ఫోటో పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాం. అలాగే కృష్ణుడికి పారిజాత పూలు సమర్పించి తులసి దళం సమర్పించుకున్నాను. పండు అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ కార్తీక మాసం అంటేనే స్పెషల్ కదండి. నెల రోజులు కూడా ఒంటిపూట భోజనం చేసే వాళ్ళు ఉంటారు, నెల రోజులు ప్రత్యేకంగా పూజలు చేసే వాళ్ళు ఉంటారు, నెల రోజులు గుడికి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అయితే పదిహేను రోజులు అంటే పౌర్ణమి వరకు దీపం వెలిగించే వాళ్ళు కూడా ఉంటారు. ఇది ఎవరి టైంని బట్టి, ఎవరిని వీలుని బట్టి వాళ్ళైతే చేసుకుంటారు. భగవంతుడికి ఎంత చేసినా కూడా అంత మంచిదే కదండి.
అలాగే కార్తీక తులసి అనే ఒక మొక్క కూడా ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో కార్తీక తులసి కూడా ప్రత్యేకంగా పూజలు అయితే చేసుకుంటూ ఉంటాము. అది పంచపాండవులు ప్రార్థించే చెట్టు అని కూడా అంటాము. అలాగే గుడికి కూడా వెళ్ళారు. ఆ గుడికి మేము శివాలయంకి అయితే వెళ్తున్నాం. శివాలయం గుడిలో చాలా అక్కడికే పొద్దున టైంకు అందరూ కూడా వచ్చేసి దీపాలు అయితే వెలిగించి వెళ్తున్నారు. ఆ టైంలో కూడా పంతులు గారు ముందే వస్తారు, శివుడికి అభిషేకం చేస్తారు. శివాలయంకి వీలైన వాళ్ళు పొద్దున కూడా వెళ్ళి వస్తారు. ఈ కార్తీక స్నానాలు, గంగా స్నానాలు, గంగా దీపాలు, దీపదానం, స్వయంపాక దానం ఇవన్నీ ఈ మాసంలో ప్రత్యేకతలండి. అలాగే కార్తీక పురాణం వీలైన వాళ్ళు కార్తీక పురాణం చదువుతారు. దీపం కడప దగ్గర దీపాలు వెలిగిస్తాం. టెంపుల్ ఎంత నిశ నిశ్శబ్దంగా ఉంటుంది అనుకున్నాను, ఈ టైంలో ఎవరు ఉంటారు అనుకున్నాం. కానీ సూర్యోదయంకి ముందే ముందే ఇక్కడ అందరూ కూడా వచ్చేసారు, దీపాలు వెలిగించారు. దీపాలతోటి గుడి వెలిగిపోతుందండి. దే ఎంత చక్కగా ఉందో. కరెంటు దీపాలకి దీటుగా అన్నట్టుగా ఈ దీపాలనే గుడి నిండా దీపాలతో వెలిగిపోతుంది. దీపకాంతులతో దీపం గుడి మొత్తం వెలుగుతూ ఉంది కదండి. ఇంకా చీకటిగానే ఉందనేసి లైట్లు ఎంత ప్రకాశవంతంగా ఉన్నాయో, మనం పెట్టిన దీపాలు కూడా అంతే బాగా వెలుగుతున్నాయి కదండి. చాలా మంది అక్కడ గుడికి దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా దీపాలు వెలిగించేశారు. చాలా మంది అభిషేకాలు, దీపాలు వెలిగించడం, ప్రదక్షిణాలు చేయడం ఇవన్నీ కూడా చేసేస్తున్నారు. ఎంత పెద్దగా ఉన్న గుడి కూడా ఈ చీకట్లో అయినా అందరు గుడికైతే వచ్చేసారు దర్శనానికి. నేను కూడా గుడి దర్శనం చేసుకొని అయితే ఇంటికి వచ్చేసాను. ఇలా గుడిలో చూస్తుంటే మార్నింగ్ టైంలో ఎంత బాగుంటుంది, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదండి. అలాగే భక్తితో చేసిన ఏ పనైనా సరే అండి చాలా బాగుంటుంది, నిమ్మలంగా ఉంటుంది. చూడండి మనిషి ఎంత ప్రశాంతంగా మనం శివుడికి పూజ చేసుకోగలుగుతున్నాం. ఉదయం పూట అలా వెళ్తే చాలా చక్కగా అనిపిస్తుంది. నేను వెళ్ళే టైంకి ఒకరు పూజ చేసుకుంటున్నారు. ఇలా శివుడి దగ్గరికి అయితే వెళ్ళి ఇక్కడ శివుడికి పూజ అయితే చేసుకొని దీపం అయితే పెట్టుకున్నాను. ఇలా ప్రత్యేకంగా గుడికి అయితే వెళ్ళేసి వచ్చేసాము. నా డైలీ మార్నింగ్ రొటీన్లోకి వచ్చేస్తే ఈరోజు స్పెషల్ అండి టమాటా పచ్చడి. అవి కొంచెం ఎర్రగా లేవండి, అందుకే అలా కలర్లో వచ్చింది. టమాటా చట్నీ అంటారు, టమాటా పచ్చడి నిల్వదైతే కాదండి. అలాగే చిక్కుడుగాయ టమాటా కర్రీ చేసేసుకున్నాం. పప్పు, కారం పప్పు అంటాం కదండి. చిక్కుడుగాయ తినని పిల్లలు తినరు కదా. పప్పు అంటే చప్పడపప్పు. పప్పు ఉడకబెట్టిన తర్వాత ఉప్పు పసుపు వేసిన తర్వాత తాలింపు పెట్టి అందులో ఉప్పు కారం వేసేయడమే అండి. అలాగే సాంబార్ కూడా చేసుకున్నాము. పప్పుచారు అంటారు కదండి, అది కూడా చేసుకున్నాము. ఈ పప్పుచారు, కారపప్పు, చట్నీ, చిక్కుడుగాయ టమాటా. చిక్కుడుగాయ టమాటాకి చపాతీ కానీ ఇంకా జొన్న రొట్టె లాంటివి చేసుకుంటే కూడా బాగుంటుంది. డైలీ మార్నింగ్ రొటీన్లో ఈ పెరుగైతే కంపల్సరీగా ఉంటుంది. జొన్న రొట్టె అండి. ఈ జొన్న రొట్టెకు చిక్కుడుగాయ టమాటా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నాం. ఇది మా డైలీ మార్నింగ్లో రొటీన్. ఇప్పుడు టెంకాయలు కూడా ఉన్నాయి కాబట్టి కొబ్బరి, పచ్చి కొబ్బరితో లడ్డు చేసుకున్నామండి. చాలా బాగుంటుంది. పిల్లలకి జొన్న రొట్టె తినరు కాబట్టి వాళ్ళకైతే ఇలా సింపుల్గా వైట్ కాబూలి చెనా అంటారు కదండి, అవైతే రాత్రి నానబెట్టుకొని ఇలా తాలింపు అయితే వేసేసుకున్నాను. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది, పెద్దవాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇది అన్నట్టుగా చేసేసుకున్నాం. బాక్సెస్ అన్నిటికీ బాస్కెట్లు, టవర్ అన్నీ రెడీ పెట్టుకున్న, వాటర్ బాటిల్స్, స్నాక్స్కి అన్నీ రెడీ పెట్టేసుకున్నాం. డైలీ మార్నింగ్ రొటీన్లో ఇవంతా కామనే కదండి.
ఏది ఒక టిఫిన్ చేసినా ఒకరు తినని వాళ్ళు ఇంట్లో అయితే ప్రత్యేకంగా ఉంటారు. ఈ రోజు పిల్లలకి స్నాక్స్గా అయితే కొబ్బరి లడ్డు అయితే పెట్టుకున్నాం. పచ్చి కొబ్బరితో లడ్డు టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్ల పిల్లలకి నాప్కిన్స్ కూడా రెడీ పెట్టేసుకున్నాము. వాటర్ బాటిల్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఈ డైలీ మార్నింగ్ రొటీన్లో ఇవన్నీ ఉండాల్సిందే. కాకపోతే ఈరోజు స్పెషల్ జొన్న రొట్టె, చిక్కుడుకాయ టమాటా. వీళ్ళు ఎంతమందికి జొన్న రొట్టె అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఎంతమంది జొన్న రొట్టె చేయడం వచ్చో కమెంట్ చేయండి. అలాగే పిల్లలకైతే కాబూలీ శనగలు బ్రేక్ఫాస్ట్కి, స్నాక్స్కి అయితే కొబ్బరి లడ్డు అయితే పెట్టేసుకున్నామండి. కారపప్పు కూడా చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా అయితే ఉంటుంది. వీళ్ళు ఎంతమంది తెలుసు కారపప్పు కమెంట్ చేయండి. అలాగే ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి. ఇవి దీపావళి హారతిలో మేము ఇలా ప్రత్యేకంగా పెట్టుకుంటాము. దీపావళి హారతి ఇచ్చేటప్పుడు ఇవి ఐదు జామ పండ్లు, ఐదు సీతాఫలం, రెండు కుడుకలు, నూట పదహారు కాయిన్స్ అయితే పెట్టుకుంటాం. అలాగే ఐదు పసుపు కొమ్ములు, ఐదు వక్కలు అయితే పెట్టుకుంటాం. దీపావళి హారతికి ఇచ్చడానికి ముందుగా రెడీ చేసుకునే ప్లేటు తాంబూలం అంటారు. బ్లౌజ్ పీసులు అంటే ఒక్కొక్కరు ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్కరికి ఉంటాయండి. ఇలా బ్లౌజ్ పీసులు అందరికీ పెట్టుకోవాలని లేదు. ఆ బ్లౌజ్ పీసులు హారతిలో పెట్టుకున్నప్పుడు అవి మళ్ళీ మనమే కుట్టించుకోవాలి. కుట్టించుకునేటట్టు మంచిగా ఉంచుకోవాలండి. హారతి ప్లేట్ రెడీ చేసేటప్పుడు ముందుగా అయితే ఇవన్నీ ఇలా పెట్టుకున్నాము. ఒక ప్లేట్లో ముగ్గు వేసుకొని పంచిపాయలు అంటారు కదండి, అది బసవపుండ, అలాగే ఐదు బంతి పూలు, మంగళ.